అవన్నీ పక్కన పెట్టేస్తే ఎంతమంది లవ్ చేసా అన్ని అయిపోయాక ఎవరు కూడా అందరు కూడా కళ్ళకు నచ్చిన వాళ్ళే మనసుకి నచ్చిన అమ్మాయి ఇప్పుడు వారికి ఎదురు అంటే అందరు కూడా కళ్ళకి కానీ మనసుకి ఏ అమ్మాయి కూడా నచ్చలేదు సో నేను ఆ వరకు అంటే ప్లే బాయ్ అనేటువంటి ఫీల్ అయ్యేటోడి ఈ ప్లే బాయ్ కాస్త బ్రోకెన్ బాయ్ అవడానికి ఒకే ఒక అమ్మాయి ఎంతమంది అమ్మాయి లవ్ చేసిన అందరు అమ్మాయి వేరు తను వేరు తనతో అక్కడతో ఆగిపోయాయి ఇంకా ఏ అమ్మాయిని కూడా లవ్ చేయలేదు ఆ తను చెప్పాను కదా ఇట్లా స్టార్ట్ అయింది ఇది అసలు ఇట్లా స్టార్ట్ అయింది అసలు స్టోరీ ఏంటంటే తను నాకని ముందు ఒక అబ్బాయిని ప్రేమించింది తను కూడా కొన్ని రీజన్స్ వల్ల అబ్బాయి వదిలేసాడా చచ్చిపోయాడా సూసైడ్ చేసుకున్నాడు అదే తెలుసు తర్వాత అమ్మాయి నేను మాట్లాడుతునేటప్పుడు అమ్మాయి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేది నాకు ఆ అబ్బాయి గురించి చెప్తూ నేనేమనుకున్నానంటే ఆ అబ్బాయికి అంత ప్రేమ చూపిస్తుంది ఇంకా నాకు ఎంత ప్రేమ చూపిస్తుంది అని ఫీల్ ఉండకు ఇలా ఉండుకు పాజిటివ్ గా ఉండాలి ఒక అబ్బాయి నా లైఫ్ చాలా ఉంది జీవితం అనేది అది ఇది అని చెప్తూ బాగా మోటివేట్ చేశా సో ఫైనల్ గా ఇలా అవుద్ది అనుకో ఎలా అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత బాధపడిందో ఇప్పుడు నేను అంత బాధపడుతుంది అనమాట ఇంకోటి ఉంటది కర్మ అనేది ఒకటి ఉంటది కదా కర్మ సో నేను ఇరవై మంది అమ్మాయిని లవ్ చేసి వదిలే ఈ టైప్ లో అయింది సో ఇప్పుడు అది మన ఓకే ఏమైంది అసలు స్టోరీ ఏమైంది ఓకే అక్కడ వరకు బానే ఉంది కట్టే కొట్టే తెచ్చానని చెప్పు క్లియర్ గా చెప్పు చాలా ట్విస్టులు ఉన్నాయి నీ దానిలో ప్రపోజ్ చేసావా నువ్వే ప్రపోజ్ చేయడం అంటే అలా అయిపోయింది అది అలా అయిపోయింది ఏమైపోయింది అంటే ప్రపోజ్ చేసుకోవద్దు ఇద్దరికి ఇద్దరు కానీ కొన్ని కొన్ని మనసులో ఫీలింగ్స్ లాజిక్ అంత ఇండైరెక్ట్ గా మనసులు కనెక్ట్ అయినాయా ఇండైరెక్ట్ గా మాట్లాడుకున్నాం ప్రపోజ్ చేసుకున్నాం అమ్మ వాయినం పుచ్చుకున్నాం అమ్మ వాయినం ఓకే తర్వాత హార్ట్ హార్ట్ అంటే ఫస్ట్ లో ఈ అమ్మాయిని కూడా అంటే లవ్ చేసేటప్పుడు అందరి అమ్మాయిలకి ఎలా లవ్ చేసి వదిలేసాము తిన్న కూడా లవ్ చేసి వదిలేద్దామని ప్రేమించా కానీ తిను చూపించే ప్రేమ ఎలా అంటే నాకు చిన్న చేతికి చిన్న దెబ్బ తగిలినా మా అమ్మాయి మా రియాక్ట్ అయ్యేదో అలా రియాక్ట్ అయ్యేది తను సో నేను ఫస్ట్ లో ఏ ఎందుకు ఫోన్ చేసి చావదతుంది అందరూ తిని కూడా అనుకునేవాడిని కానీ తను చూపించే ప్రేమ మా కోసం మాట్లాడే మాటలు కొంచెం అన్నం తినప్పుడు దాని గురించి ఎక్కువ టైం డిస్కస్ చేసేది నాకు చిరాకు అనిపించింది మా అమ్మలా అన్ని బిహేవ్ చేస్తుంది అంటే ఈ టైప్ లో మా అమ్మలా ఏదైనా అన్నం తినకపోతే వచ్చి గొడవడి తిను అవన్నీ చెప్తుండే సో నేను ఏమని ఎంతమంది అమ్మాయిని లవ్ చేసి ఎవరు కూడా అంత ప్రేమ చూపించలేదు అలా మాట్లాడలేదు లేకపోతే కూడా రిటర్న్ అనుకున్నాను ఏమో ఐ థింక్ అలా అయ్యొచ్చు సో అందరూ వేరు తన వేరు అంత ప్రేమ చూపించిందంటే ఒక ఒక్క నిమిషం మాట్లాడకపోతే బాగా బాధపడిపోయింది ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ మినిట్ కొన్ని నీతో మాట్లాడడా నాతో మాట్లాడడానికి టైం లేదా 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 అంటూ పడేది టైం అడిగేది ఫోర్స్ చేసేది చాలా చేసేది సో దాంతో లైఫ్ బాగుంటుంది అన్న ఫీల్ అయ్యా కానీ ఇప్పుడు లాస్ట్గా ఏమైందంటే నేను అడుక్కోవాల్సి వస్తుంది ట్వంటీ ఫోర్ మినిట్స్లో నాతో మాట్లాడడానికి వన్ మినిట్ కోడి నీకు లేదా ఇప్పుడు అమ్మాయి బిజీ అయిపోయింది బిజీ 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 ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా ఒకటే మాట అర్థం చేసుకోవా ఇంకో మాట అర్థం చేసుకొని రానడు నువ్వు ప్రేమించమంటే ఎలా నమ్మాలి ఇది థర్డ్ డైలాగ్ సో ఒకటి చెప్తా అమ్మాయికి ఈ రోజుల్లో కావాల్సింది టైం పాస్ మనీ గిఫ్ట్లు వాడుకు రోజులేసి అబ్బాయిలు నిజంగా ప్రేమిస్తానంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారు ఫస్ట్ నువ్వు కూడా ఇరవై అట్లానే చేసినావు కదా మరి ఇరవై మందిని లవ్ చేయొచ్చు అప్పుడు నాకు తెలిసో తెలియక ఏదో జరిగింది మాత్రం తెలిసా తెలియక జరిగిందని కవర్ చెయ్యి అది వాళ్ళు చేస్తేనేవో రాధిక పేరు పెట్టు డబ్బులు కావాలి గిఫ్ట్లు కావాలని పేర్లు పెట్టు సో నువ్వు చేసింది ఏంటి సో ఏదో అయిపోయింది ఫ్రెండ్స్ సిద్ధం చేసాం అలా అయిపోయింది ఏదో ఎట్లా అయిపోయింది రా నువ్వు ఎత్తనే అయింది ఓకే అలా అయింది అనుకోండి సో అప్పుడు నేను వాడుకుని రాసి లవ్ చేశాను సో వాళ్ళకి కూడా అదే కావాల్సిందని నాకు అర్థమైంది ట్రూగా లవ్ చేశాను ట్రూ లవ్ లేదు ఈ రోజుల్లో ట్రూ లవ్ అవదు నువ్వు చేసింది మాత్రం ట్రూ లవ్ ఇరవై రెండు మందిని ఇరవై రెండు మంది నేను చెప్పా నేను వాడుకుని రాసి మళ్ళీ లవ్ చేశాను మధ్యలో బ్రేక్అప్ అయిపోయిందా మధ్యలో బ్రేక్అప్ ఏ అమ్మాయిని కూడా ఒక అమ్మాయి కరెక్ట్ గా ఉంటే ఇంకా అమ్మాయి ఎందుకు లైఫ్ లోకి వస్తది అదే బ్రేకప్ అయిపోయింది అంతే కదా అంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది లవ్ చేశాను ఇరవై తొమ్మిది మంది ఇరవై రెండు నుండి ఇరవై తమ్మితే ట్వంటీ ప్లాస్ అని వినర్లేదు ఇరవై తొమ్మిది అమ్మాయి ఇది ట్వంటీ నైన్ ఆగిద్దా ఇంకా పెరిగిద్దా తెలియదు ఇంకా బ్రేక్ అప్ లో ఉంది కదా థర్టీ నైన్ మరి తీసుకురాను ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసుకుని వచ్చి టైం వేస్ట్ అయిపోతుంది ఇంకేదైనా ఒక గోల్ పెట్టుకుని ఇంకా తర్వాత చూసుకుని ఎవరో ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నా నచ్చితే ఓకే ఓకే సో ఒక అమ్మాయి లైఫ్లో ఉండి ఇంకో అమ్మాయి లైఫ్లోకి వస్తుంది అంటే అర్థమేంటి ఈ అమ్మాయి కరెక్ట్గా ఉండకపోతే కదా ఇంకో అమ్మాయి మన లైఫ్లోకి వస్తుంది సాధ సాధారణ తీసుకోం కదా సెకండ్ అమ్మాయిని కూడా అంటే నాకు నచ్చినట్టు అంటే మనతో ఎనభై ఏళ్ళు ఉండాలి అమ్మాయి లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకుంటే కూడా అమ్మాయితో ఎనభై ఏళ్ళే ఉండాలి కాదు అవును ఎనభై ఏళ్ళు ఉండాలి మనతో అమ్మాయి సో ఎనభై ఏళ్ళు ఉండాలంటే మనకి నచ్చినట్టు ఉండాలి కదా సో అందుకే ఆమెకు నచ్చినట్టు ఉండాలి కదా మరి ఆమె కూడా నీతోనే ఉంటుంది కదా ఓకే నా నా ఏంటంటే నా లైఫ్ లాంగ్ వచ్చే అమ్మాయి నేను చెప్పే మాట వినాలి ఉండాలి నాకు నచ్చినట్టు ఉండాలి నా పిచ్చి ప్రేమ అర్థం చేసుకోవాలి అంతే అంత నువ్వు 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 అన్న అమ్మాయి ఎందుకు అందుకే అమ్మాయి సో అందుకే నేను ట్వంటీ నైన్ అమ్మాయి నేను లవ్ చేస్తాను ఇందులో నాకు నచ్చినట్టు అంకే అమ్మాయి కూడా లేదు సో తిన్నట్టు ట్వంటీ నైన్ లో తిన్న నాకు నా కోసం పుట్టినట్టు నా కోసం అన్నట్టు అనిపించింది ఎనభై వంద సంవత్సరాలు కూడా ఎంతో బాగుంటుంది అనుకున్నా సో తి కూడా తన ఆన్లైన్ కొంచెం కొంచెం బిహేవ్ చేస్తుంది కానీ తిన్నైతే వదిలేకూడదు ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఎయిట్ మెంబర్స్ తేడిపోయి తర్వాత థర్టీ వచ్చేస్తుంది సో అక్కడ నా మిస్టేక్ ఉంది ఏమో ఇక్కడ నేను తెలుసుకోగలిగాను అంటే ఒకరి కోసం ఒకరు మారారు కదా అర్థం చేసుకోవాలి ఇద్దరు కూడా సో మధ్యలో ఇద్దరు కూడా సెపరేట్ అయిపోయినారు సెపరేట్ అయిన తర్వాత అమ్మాయిల మీద ట్రోల్ వీడియో స్టార్ట్ చేసాం అమ్మాయిల మీద కోపంతోనే అమ్మాయిల మీద ట్రోల్ వీడియో చేయడం ట్రోల్ వీడియో చేయడం ఎందుకు అంటే కోపం ఏం వేరే ఎందుకు చేస్తుంది వీడియో నాకు మా పిల్లకి గొడవ అయిపోయింది అంటే అమ్మాయి ఫస్ట్ లో అంత కూడా పెళ్లి చేసుకుందాం హస్బెండ్ గారు హస్బెండ్ గారు అనేది ఫస్ట్ అల్లా సో నేను హస్బెండ్ గారు హస్బెండ్ గారు అంటే నిజంగా పెళ్లి చేసుకుంటది కదా అది నేను అంత వారు పిచ్చి అంటే హస్బెండ్ గారు అనేది సో ఒకసారి మ్యారేజ్ టాప్ తీసుకుని వచ్చా పెళ్లి అనేసి అప్పుడు ఏముంది నీకు జాబ్ లేదు మా ఇంటి కాడ పెళ్లికి ఎలా ఒప్పుకుంటారు అంది కరెక్టే కదా నిజం రియాలిటీ మాట్లాడింది ఓకే జాబ్ లేనప్పుడు నేను ఎందుకు ప్రేమించమన్నా నేను ప్రేమకి జాబ్ కి ఏం సంబంధం అని ఉంటది ప్రేమకి జాబ్ కి ఏం సంబంధం అని ఉంటది ప్రేమ అని స్థితి పైసా జేబుది అదే అని ఉంటాది కదా డైలాగ్ లు ఇవే అయ్యి ఉంటాయి మాక్సిమం ఇవే ఉంటాయి అందరికీ కాగో ప్రేమించేటప్పుడు తల్లిదండ్రులు గుర్తున్నారు పెళ్లి చేసుకునేటప్పుడు తల్లిండ్రులకి గుర్తు వస్తారు ఒక అమ్మాయి గో మీరు చెప్పండి ఆ విషయం మీరు కదా నేను అమ్మాయినే కానీ నాకు ఇన్ని స్టోరీలు లేవు నాకు ఇన్ని స్టోరీలు లేవు నాకు స్టక్ అయి ఉండేదాన్ని ఉండుంటే చెప్పండి ఇప్పుడు ప్రేమించింది నిన్ను పెళ్లి చేసుకుని వచ్చేది ఎక్కడికి నీ ఇంటికి అవునా ఆ ఇంటిని వదిలి ఇంటి రావాలి అన్నప్పుడు నిన్ను నమ్ముకొని రావాలనా అమ్మానాన్న కూడా కావాలి అదే నువ్వు నాన్న వదిలేసి వస్తావా ఒకవేళ నువ్వు కూడా అమ్మ నాన్న వదిలేసి వస్తాను అంటే అది జెన్యున్ అని ఒప్పుకో ఆ అమ్మాయి అయితే అమ్మా నాన్న వదిలేసి రావాలి ఎప్పుడు ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ అనుకో అమ్మా నాన్న పంపిస్తే ఒక ఇంటికి వస్తుంది లవ్ మ్యారేజ్ అనుకో తెగించి నిన్ను వదిలేసి ఇంట్లోకి రావాలన్నప్పుడు నీ సైడ్ కూడా ఎంతో ఉండాలి కదా నువ్వు మాత్రం ఇంట్లో సేఫ్గా ఉంటావు మరి ఆ అమ్మాయిన వాడు చూసుకోవాలి నువ్వు నువ్వు ఇచ్చే ప్రేమ అమ్మ నాన్న ఇచ్చిన ప్రేమను మించిపోతుందా పోదు ప్రేమించినప్పుడు వేరు ప్రేమించే ముందు వేరు పెళ్ళి తర్వాత వేరు నీ లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉంటది బాధ్యత మారుతుంది తప్ప లైఫ్ ఒకేలా ఉంటది కానీ అమ్మాయి అమ్మ అవుతుంది అత్తమామ అవుతుంది అన్ని అవుతుంది డిఫరెంట్ ఉంది కదా నానమ్మ అవుతుంది అమ్మమ్మ అవుతుంది మరి డిఫరెంట్ ఉంది కదా సో మరి ఆ అమ్మాయికి అమ్మ నాన్న కావాలి కదా అని ఆలోచించి ఉంటది ఓకే నేను చెప్పేది ఏంటంటే సైలెంట్ అయిపోయినా చెప్తున్నారు మా పిల్లకి అడగలనుకున్నా చాలా మంది అమ్మాయిలు కూడా దగ్గర అడిగా ప్రేమించినప్పుడు మీకు ఎందుకు తల్లిదండ్రులు గుర్తు పెళ్లి చేసినప్పుడు ఎందుకు మీరు కూడా అడుగుతామని అడిగినా ఎవరు మా ఇంటికే పోతా లవ్ లొద్దు నేను ఓకే సో అది మ్యాటర్ సో మధ్యలో ఈ అమ్మాయిలు వచ్చినాయి ఈ అమ్మాయిలు ఏంది కోపంతో ఆ అమ్మాయికి కోపం రావాలని వీడియోలు చేసిన ఓకే మా పిల్లల మీద కోపంతో కొందరు అమ్మాయిల మీద ట్రోల్స్ వీడియో చేసేవాడిని ఏ ఎందుకంటే తిను మళ్ళీ నా లైఫ్ లోకి రావాలి వేరే వాళ్ళతో చేస్తే బాధపడాలని అయితే బై మిస్టేక్ లో వీడియోస్ బాగా వైరల్ అయ్యాయి ఒక్కొక్క వీడియో మిలియన్స్ లో వెళ్ళిపోయి ఫుల్ కామెడీ అయ్యి ఉంటారు కనెక్ట్ అయ్యారు ఆ తర్వాత మళ్ళీ మా పిల్ల కొంచెం పెరిగాయి కదా ఫాలోవర్స్ పెరిగాయి కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది ఓకే జాబ్ లేకపోయినా లైఫ్ లో ఎందుకు సక్సెస్ అవుతాడేమో ఎందుకు వదిలేయడం ఇంతవరకు లవ్ చేసాం మళ్ళీ కొంచెం కనెక్ట్ అవుతామని కనెక్ట్ అయ్యింది సో మా అబ్బాయి ఫస్ట్ మెసేజ్ చేసినావా ఆ అమ్మాయి ఫస్ట్ ఆ అమ్మాయి మెసేజ్ చేసింది రీచ్ పెరుగుతుంది కదా మనం మన ఇలా ఇలా అయ్యవుతుంది కొద్ది అమ్మ అమ్మ ఇలా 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 వచ్చేస్తుంది ఇక్కడే అమ్మాయిలు ఇజ్జత్ తీసేసి అయితే అమ్మాయి మళ్ళీ వచ్చింది అంటే నేను ఏమనుకున్నా అంటే తను తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చిందేమో ఏమో అనుకున్నా కానీ నేను ఇంకో విధంగా ఆలోచించలేకపోయినా నేను అయ్య అవుతున్నా కదా అందుకు అనుకోలే తర్వాత ఏమైందంటే ఒక వీడియో చేశాను ఒక అమ్మాయి మీద చేశాను ఒక వీడియో అది ఏమైందంటే అమ్మాయి వరకు వెళ్ళింది అమ్మాయి వెళ్ళాక అమ్మాయి ఏమి ఒక మెసేజ్ చేసింది ఏంటంటే ఇలా ట్రోల్ చేయద్దు ప్లీజ్ మాకు వీడియోలు చేయడానికి ఇంట్లో ఒప్పుకోరు అలాంటిది మేము వీడియోలు చేస్తాం కష్టపడి కానీ మీరు ఇలా ట్రోల్ చేయడం వల్ల మళ్ళీ ఇంట్లో ఆ వీడియోలు చూసి మాకు పూర్తిగా వీడియోలు చేయడం చేయొద్దు అని చెప్తూ ఉంటారు అంది సో నాకు బాధ అనిపించింది నిజమే కదా అమ్మాయిలకి ఫ్రీడమ్ అసలు ఎవరి ఇంటోళ్ళు వీడియోలు చేయడానికి కూడా సో అలాంటిది మనము మన వేలో చేసుకోకుండా వాళ్ళ మీద ట్రోల్ చేస్తూ వాళ్ళని బాధపడడం వల్ల వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళకి ఉన్న ఒక్క ఛాన్స్ కూడా పోగొట్టినట్టు ఉంటుంది నా వాళ్ళని ఆ తర్వాత నుంచి అమ్మాయిల మీద ట్రోల్స్ వీడియోలు చేయడం మానేసాను ఆ తర్వాత నా సొంతంగా ఎవరు చేసుకోండి వెళ్తే వెళ్ళే లేకపోతే లేదు ఓకే అలా స్టార్ట్ చేసి ఇప్పుడు ఫైనల్ గా మళ్ళీ అమ్మాయి నీతోనే ఉందా ఫైనల్ గా అమ్మాయి నాతోనే ఉంది నీదా పోతదా ఇంకా తనకే తెలుసు ఉంటదా పోతుంది ఇంకా సస్పెన్స్ లోనే ఉంది మీరు ఏంటి ఆ ఇప్పుడు అన్ని లవ్ స్టోరీకి యూజ్ చేసుకుంటారా ఇంది మీడియాని మొత్తం మీ చుట్టూ తిప్పుకుందాం అనుకుంటారా ఇంది ఏమనుకుంటారు